ఓం శ్రీ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాదయోగము పదవ శ్లోకము. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం అనగా అపర్యాప్తం అపరిమితము అంటాం కదా, మితము కాదు అపరిమితము అంటే చాలా ఎక్కువ. అపర్యాప్తం అపరిమితమైనది, చాలా ఎక్కువగా ఉన్నది, జయించటానికి వీలు కానిది, అజేయమైనది అని అర్థాలు వస్తాయి. అపర్యాప్తం తదస్మాకం బలం, తత్ ప్లస్ అస్మాకం తదస్మాకం బలం, తదస్మాకం బలం, తత్ బలం ఆ బలము, ఏ బలము? భీష్మాభిరక్షితం, భీష్మ పితామహుని ద్వారా సురక్షితమైన, రక్షితమైన. ఇక్కడ భీష్ముడు సర్వసేనాధ్యక్షుడు, అందువల్ల ఏ బలమైతే, ఇక్కడ బలము అంటే ఏంటి? కౌరవ సేనల యొక్క శక్తిని దర్శిస్తూ ఉంది. ఎవరి ద్వారా రక్షింపబడుతుంది? భీష్మ పితామహుని ద్వారా రక్షింపబడుతున్న అస్మాకం మన యొక్క తత్ బలం. ఇక్కడ తదస్మాకములో తత్ మరియు బలము ఈ రెండు కలిపితే యొక్క శక్తి అపర్యాప్తం అని ఈ మొదటి లైను అర్థమవుతుంది.
అపర్యాప్తం తతస్మాకం బలం భీష్మాభిరక్షితం. భీష్ముని ద్వారా రక్షింపబడుతున్న మన యొక్క సేనల యొక్క శక్తి అపర్యాప్తము. అర్థమైందా? అంత త్వరగా జయింపబడినది కాదు, చాలా పెద్ద సైన్యము. మరల పర్యాప్తం రెండవ లైన్లో పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఇక్కడ భీముడు, పాండవుల సర్వసేనాధ్యక్షుడు ఎవరు? భీముడు. కౌరవుల సర్వసేనాధ్యక్షుడు భీష్ముడు ఆ యుద్ధరంగంలో. ఇక్కడ భీముడు భీష్ముడికి పోలికే లేదు. భీష్ముడు మహాపెద్ద వీరుడు. ఆ తరువాత ఆయనతో సరి తూగగల వీరులు యుద్ధరంగమునందే లేరు. ఆయన యుద్ధము చేస్తున్నప్పుడు ఆయన ఎదుట నిలబడిన వారే ఉండరు. అలాంటి భీష్మ పితామహుడు భీముడు సరికారు. భీముడు ధనుర్విద్య తెలియనివాడు, అంటే అంత ప్రావీణ్యం ఉన్నవాడు కాదు. అలాగే భీష్ముని యొక్క యుద్ధ కుశలతకు సాటిరాడు భీముడు. అందువల్ల దుర్యోధనుడి ఇక్కడ మన సేన చాలా గొప్పది, పాండవుల సేన చాలా చిన్నది, భీముని ద్వారా రక్షింపబడుతున్నది. సర్వ సేనాధ్యక్షుడు భీముడై ఉన్నాడు. ఇక్కడ ఈ ప్రసంగం తమ సేనలను, అక్కడ ఉన్న అతిరథులను వారి యొక్క బలములను తెలుపుతూ పాండవుల సేన చిన్నదని తెలియజేస్తూ తమ యోధులను ప్రోత్సహించుట చేస్తూ ఉన్నాడు. ఆ సమయములో అలా ప్రోత్సహించుట సందర్భము. అందువల్ల గురువుగారితో చెబుతూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాడు. మన సేనలు చాలా గొప్పవి. ముందు ఎవ ఎలాంటి వీరులున్నారో చెప్పాడు. ఒక్కొక్కరిని జయించడము ఎవరి తరము కాదు. భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వీరి పేర్లన్నీ మనం పోయిన శ్లోకాలలో విన్నాం. ఆ తరువాత సైన్యము కూడా ఎక్కువే. ఇక్కడ మన సేనలు ఎక్కువ, పదకొండు అక్షౌహిణుల సేన కౌరవులది. అంటే పాండవుల సేన కంటే ఏడు అక్షౌహిణుల సేన కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉన్నది పదకొండు అక్షౌహిణుల సేన. ఇలా తన సైన్యాన్ని గురించి గొప్పగా చెబుతూ అక్కడ ఉన్న వీరులని ప్రోత్సహించుట చేయుచున్నాడు దుర్యోధనుడు. అందుకే ఇలా చెప్పడం జరిగింది. పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. భీముని ద్వారా రక్షింపబడుతున్న వారి యొక్క బలములు, పాండవుని యొక్క పాండవుల యొక్క బలములు పరిమితమైనవి, జయించుటకు వీలుగా ఉన్నవి అని దుర్యోధనుడు ద్రోణాచార్యుని ఎదుట పలికెను. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
ఇప్పుడు అర్థమయ్యిందా ఎలా ఈ శ్లోకాన్ని చదవాలి? అపర్యాప్తం అంటే అర్థం తెలిసిందా? అపర్యాప్తం అంటే చాలా ఎక్కువ అని, అజేయమైనది అని. తదస్మాకం బలం, మన యొక్క బలములు భీష్మాభిరక్షితం, భీష్ముని ద్వారా రక్షింపబడుచున్నవి. పర్యాప్తం త్విదమే తేషాం బలం, వారి యొక్క పాండవుల యొక్క ఈ బలములు భీమాభిరక్షితం, భీముని ద్వారా రక్షింపబడుతున్నవి. అవి చాలా తక్కువ ఉన్నవి. వాటిని మనము సులభముగా జయించవచ్చును, తేలికగా జయించవచ్చును అని దుర్యోధనుడు పలుకుతుండెను. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విధమేతేషాం బలం భీమాభిరక్షితం. భీష్మ పితామహునిచే సురక్షితమై అపరిమితముగా ఉన్న మన సైన్యము అజేయమైనది. భీమునిచే రక్షింపబడుచు పరిమితముగా ఉన్న సైన్యము జయించుట సులభము, తేలిక అని దుర్యోధనుడు చెప్పిన మాట. ఇది తాత్పర్యం. తరువాత శ్లోకం రేపు విందాం. జై శ్రీకృష్ణ.